బోటి పులుసు ఎలా చేసాలో చూసేద్దామా? ముందుగా అయితే మీడియం సైజ్ ఉల్లిపాయల్ని మూడు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నూనెలో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన దాంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బోటిని అయితే చూపిస్తున్నాను. నేను ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్నాను, దానివల్ల ఆగలేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలాగే చింతపండు కూడా తీసుకుని నానబెట్టుకోవాలి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిన తర్వాత బోటి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ అందులో పసుపు, ఉప్పు, కారం, నూనె వేసాను కాబట్టి తక్కువ తక్కువగా వేసుకున్నాను. మళ్ళీ కూడా ఇది బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఈ ఉడికిన దాంట్లో మన చింతపండు పులుపు ఏదైతే ఉందో దాన్ని తీసి వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం చూసుకుని మళ్ళీ వేసేసుకోవడమే. నేను చేసిన ఈ బోటి పులుసు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.